దళారులకు ధాన్యం అమ్మి రైతులు మోసపోవద్దు. ప్రతి వరి గింజలు ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేస్తాము. డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్ వెల్లడి. డిచ్పల్లి మండలం నడిపెల్లిలో మరియు సుద్దపల్లి గ్రామాలలో ikp ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. సుద్దపల్లిలో తహసీల్దార్ ప్రభాకర్, నడిపెల్లిలో గ్రామీణ అభివృద్ధి సంస్థ ఏపీఎం రజితారెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. రైతు కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకొని మహిళా సమైక్య బలోపేతానికి కృషి చేయాలని తహసీల్దార్ ప్రభాకర్, ikp ఏపీఎం రజితారెడ్డి రైతులను కోరారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా ikp ఆధ్వర్యంలో ప్రారంభించిన వరి కొనుగోలు కేంద్రాల్లోనే తమ వరి ధాన్యాన్ని విక్రయించి లబ్ధి పొందాలని డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ప్రభాకర్ మాట్లాడుతూ రైతులు చెమటోడ్చి పండించిన వరి ధాన్యాన్ని ikp ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం సూచించిన నియమ నిబంధనలను పాటిస్తూ పద్దెనిమిది శాతం తేమ మైచర్ ధాన్యం ఆరబెట్టి ఉంచాలని, ఏ గ్రేడ్ రకానికి మూడు వేల రెండు వందల ఇరవై ఒక క్వింటాల్కు, బి గ్రేడ్ రకం మూడు వేల రెండు వందల రూపాయలు చెల్లిస్తున్నామని రైతులు కొనుగోలు కేంద్రాలకు తరలించాలని అన్నారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం ధర కొనుగోలు చేస్తామని ఆందోళన చెందవద్దని, దళారులకు అమ్ముకోవద్దని సూచించారు. కార్యక్రమంలో A E O Rupesh, I K P C C Suresh, Arogyarani, Pandari Kavitha, R I Santosh, Dichpalli window vice chairman Kummari Chinnagangaram, Swapna, Suddapalli కార్యదర్శి దొంతుల సురేష్, నడిపల్లి గ్రామ సర్పంచ్ కులాచారి సతీష్, బీజేవైఎం సతీష్ రెడ్డి, పాలకవర్గం సిబ్బంది ఉన్నారు.
అసావిసోమ ఇంద్రతే సవిష్ఠధృష్టవాగహి ఆత్వా వృణక్తింద్రియం రజః సూర్యో న రశ్మిభిः ఇంద్రమిద్ధరీ వహతో ప్రతిధృష్టసవసम् ఋషీణాం చ స్తుతిరుపయజ్ఞం చ మానుషాణాम् ఆదృష్టవృత్రహన్ రథం యుక్తా తే బ్రహ్మణా హరి అర్వాచీనం సుతే మనోగ్రావా కృణోతు వగ్నునా ఇమమింద్రసుతం విభజ్యేష్ఠమమర్త్యం మదम् శుక్రస్య త్వాభ్యక్షరం ధారా ఋతస్య సాదనే.
పని చాలా అయిందని చెప్పాలి ఇక.
ఈరోజు డిచ్పల్లి మండలం సుద్దపల్లి గ్రామంలో ikp కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మండలంలోనే ఫస్ట్ ikp కేంద్రం, అంటే మహిళల చేత నడపబడే కేంద్రము. రైతులు దళారుల చేతిలో వాళ్ళు అంటే లాస్ కాకుండా, అదేవిధంగా మహిళలు కూడా ఆర్థిక అభి ఆర్థిక అభివృద్ధి సాధించడానికై ఇప్పుడు ఈ గవర్నమెంట్ మహిళలకు మహిళలను ప్రోత్సహించే విధంగా మహిళా సాధికారతలో భాగంగా ఈ కొనుగోలు కేంద్రాలను ikp వివోలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం మూడు కేంద్రాలు అంటే మండలంలో మూడు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి సుద్దపల్లి, నడిపెల్లి మరియు బీబీపూర్లో కూడా ఈ ikp వరిధాన్యం కేంద్రాలు ఈ సీజన్లో ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా మహిళలకు సహకరించి, గ్రామ పెద్దలు కానీ అందరు కానీ మహిళలకు సహకరించి మహిళలను ముందుకు తీసుకెళ్తారని నేను ఆశి ఆశిస్తూ, మహిళలు కూడా దీంతో వాళ్ళ ఆర్థిక వాళ్ళకి కూడా ఆర్థిక చేయూతను గవర్నమెంట్ ఇచ్చినందుకు మా సెర్ప్ అందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ikp ఆధ్వర్యంలో ఏపీఎం మేడం మరి వీడీసీ సభ్యులు, గ్రా సుద్దపల్లి గ్రామస్తులు, మహిళలు అందరూ పాల్గొనగా మనం ఇక్కడ ikp ఆధ్వర్యంలో నడిచేటటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. మన ఇక్కడ యాక్చువల్గా ఇంకొకటి రెండు కూడా ఐడి ఐడిసిఎంఎస్ ద్వారా కూడా ఉన్నాయి, రెండు సెంటర్లు ఉన్నాయి. కాబ కాబట్టి రైతులందరూ కూడా ప్రైవేట్కు వెళ్లకుండా ఈ ప్రభుత్వం ప్రారంభించినటువంటి paddy centres ద్వారా వాళ్ళ యొక్క వరిని అమ్ముకొని వాళ్ళ బోనస్గా అంటే సన్న వడ్లకు ఫైవ్ హండ్రెడ్ బోనస్ కూడా పొందాలని కోరుచున్నాం. Thank you.